Visakha లో దారుణమైన ఘటన జరిగింది. ఆరిలోవ దుర్గానగర్లో
ఇంట్లో ఒక్కొక్కరు ఆడాలే కదా ఉంటారు. మరి ఆ టైంలో గమని ఏది అవసరం వచ్చినా సరే గంజా తాగిన వాళ్ళు, కుర్రోళ్ళు అది చూసి ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నారా లేదని గమనిస్తున్నారు. ఒక 2-3 రోజులు గమనించి ఆ టైంలో ఇలా.
ఇప్పటికే ఇలాగయిందంటే మేమందరం బయటే ఉన్నామండి నిన్న. మా లైన్‌లో అలాగెప్పుడూ ఉండదు.
లక్ష్మి అనే మహిళ దారుణ హత్య. ఎన్ని గంటలకు తెలిసిందమ్మా ఇదంతా?
సాయంత్రం మా మరిది గారు వచ్చారు.
ఆవిడ అర్ధాంతరంగా ఇక లేదు, ఇలా జరిగింది.
బాధేనండి.
వెనకాతల రోబరీ అంటే ఇప్పుడు బంగారం రేటు విపరీతంగా పెరుగుతోంది. ఎంతకి దుండగులు తెగిస్తున్నారంటే ఆఖరికి ఉన్న డబ్బు బంగారం దోచుకెళ్లే క్రమంలో మనుషుల ప్రాణాలు తీయటానికి కూడా ఏమాత్రం వెనుకడుగు వేయట్లేదు. ఇదేదో రాత్రిపూట జరిగిందంటే కాదు, పట్టపగలే ఉదయం పూట జరిగినటువంటి దుర్ఘటన ఒక్కసారిగా విశాఖపట్నం ఉలిక్కిపడింది. ఇది విశాఖకు సంబంధించిన ఘటన అయినప్పటికీ కూడా మనం ఓవరాల్ గా చూస్తే ఈ మధ్య కాలంలో చైన్ స్నాచింగ్లు, రాబరీలు, సినిమాటిక్ రేంజ్ లో కిడ్నాప్లు జరుగుతున్నటువంటి విధానం అంతా కేవలం డబ్బు నగలు దోచుకెళ్ళిపోవడం కోసమే. ఇక్కడ చూస్తుంటే మహిళలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, అయ్యో రోజు ఇక్కడ అందరూ తిరుగుతూ ఉంటారు, చూసారు కదా చాలా వైడ్ రోడ్, చుట్టూ ఇల్లులు ఉన్నాయి, ఇటు ఉన్నాయి ఇటు ఉన్నాయి, అలాంటిది డే టైం ఇలాంటి ఘటన జరగటం అనేది మా అందరికీ షాక్ అవుతున్నాం అంటున్నారు.
10:45 అప్పుడు అందరితో చాలా 10:45 ఆ టైంలోన అందరూ తిరుగుతూ ఉంటారు.
ఎన్ని గంటలకు సార్? ఎన్ని గంటలు? ఉదయం.
ఆ టైంలోనే జరిగింది ఇది క్రైమ్. అబ్బా, అక్కడ ఫంక్షన్ ఒకటి అవుతుంది. మరి ఎంతమంది తిరుగుతుంటారు.
ఇక్కడ జరుగుతుందా ఫంక్షన్?
ఫంక్షన్ ఒకటి
ఓకే, అది రోడ్డు బ్లాక్ అయిపోయింది నిన్న.
రోడ్డు బ్లాక్ అయిపోయింది నిన్న ఈ టైంలోనే. మళ్ళీ వాళ్ళు 4 గంటలకి పాపం చూశారు. చూస్తే అందరికి తెలిసింది అప్పుడు అందరికీ. ఎదురున్న ఎప్పుడూ లేదు. ఎవరు కొత్త వాళ్ళు అయినా వచ్చారంటే తెల్లవారు కదా అందరు తిరుగుతుంటారు. ఇవి ఎవరో చెత్తలోళ్ళు కూరగాయల వాళ్ళు అందరూ తిరుగుతుంటారు కదా, పెద్ద ఐడియా లేదు అందరికీ.
సీసీటీవీలో ఒక అతన్ని గుర్తించడం జరిగింది.
జరిగింది. ఆ మాసు టోపీ పెట్టుకున్నాడు. ఈ కెమెరాలోనే అదే కనబడుతుంది. రావడం 2 సార్లు తిరిగేసి వెళ్ళడం అదే కనబడుతున్నాయి కెమెరాలోన. అదే పోలీసులు న్యూస్ అవన్నీ సేమ్.
సేమ్ టైంలో.
అమ్మ, పట్ట పగలే ఇలాంటివి జరిగితే ఇంట్లో కూడా మనకు భద్రత లేని పరిస్థితి ఉంది.
అంతే కదేటి మేడం.
పరిస్థితి అలాగ ఉంది, భయంగా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు భయమేస్తుందమ్మా. మరి అలా జరిగిందంటే, మరి ఇలాంటి కొంపల్లో జరిగిందంటే భయం కదా మరి. మరి అదేదో మీనటోళ్ళు ఏదో పరిచయం చెయ్యాల. అంతే మరి.
రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ఎవడో వచ్చి ఏదో
ఈ
అదే.
చేస్తున్నాడు అంటే అది వేరే రకం, కానీ
చేస్తున్నారు కొన్ని రాత్రులన్నా కొన్ని అయినా
అంతే అండి.
ఇంట్లో ఉదయం పూటే ఇట్లా.
భయం.
ఇప్పుడు అదే కదా! అందరికి అదే టెన్షన్ ఉంటుంది.
కొన్ని ఏ సాయంకాలం అన్నారా లేకపోతే
అందరికి భయమేస్తుంది అది.
అలా చేశారు మరి.
మరి ఏటి చేత్తాం. తెల్లవారి అలా చేసాడంటే చూడు.
మీరు ఆవిడ లక్ష్మి గారి బంధువులు మీరేనండి? తోటికోడలు మీరు పక్కనే ఉంటారా మీరు?
నేను ఇది అది అక్కడ ఇల్లు.
ఇదే మీ ఇల్లు, వరుసగా మీ చుట్టాల ఇల్లులు అనుకుంటా.
అవతల పక్క ఒక ఇల్లు ఉందండి.
ఓకే, ఎన్ని గంటలకు తెలిసిందమ్మా ఇదంతా?
ఇటు మీ ఇల్లు ఉంది. సాయంత్రం మా మరిది గారు వచ్చారు. వచ్చిన తర్వాత తెలిసి ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారు చేస్తే ఇలా చనిపోయారని చెప్పి అప్పుడు తెలిసి మేము గబా వెళ్ళి కాలు ఏలు నాకు తెలియదు మాట అప్పటికి ఎలాగనేసి కాలు ఏలు రాసి అంతే
మీరు వెళ్ళి చూసే టైంకి లోపల ఆవిడ ఎలాంటి పరిస్థితిలో ఇక్కడ బెడ్రూమ్ ఉన్నారు?
పడిపోయి ఉన్నారు. ఇలాగా ఇలా పడిపోయి చెయ్యి ఇలా పెట్టేసి ఒక కాలు కింద ఒక కాలు పైన అలా పెట్టేసి ఉందన్నమాట. అన్ని కాలు తెస్తుంది, బీపీ వచ్చి పడిపోయిందేమో అనుకొని నేను గోప కాలు వేలు అని రాసాను మాట నేను.
బీపీ వచ్చి పడిపోయిందేమో అనుకున్నారంటే.
రాత్రికి మా మరిది గారు ఏమొచ్చి లేదు ఎవరో దొంగలు వచ్చినట్టున్నారు, ఎన్ని మెడలోనివి చేతి ఉంగరాలు అన్నీ తీస్తారు అనేసి అని చెప్పారనమాట. అప్పుడు అంతలో పోలీసులు వచ్చారు. మేము బయటకు వచ్చాం, అందరూ పంపించారు.
రెగ్యులర్ గా ఆవిడ మెడలో బంగారం ఏమేమి ఉంటాయమ్మా?
ఉంచుకుంటారు నల్లపూసలు, తాడు, చేతి ఉంగరాలు ఉంచుకుంటుంది ఇప్పుడు, అది గాజులు ఉంచుకుంటారు. మరి ఆ రోజు మరి వేసుకుందో లేదో తెలియదు కానీ గాజులు నేను చూసినట్టు చేతి గాజులు అయితే లేవు, మెడలోని కూడా లేవు, చెవులోని ఒకటే ఉంది అంతే.
మొత్తం నిన్న చూసినప్పటికీ మెడలో
చెయ్యి లాగేశారు, మరి బ్లడ్ కూడా వచ్చేసింది, నోరు నొక్కేసాడు, మూతి తిరిగి అయిపోయింది, చాలా ఇలా పడిపోయింది అనమాట.
అయ్యో. ఇంక ఇంట్లో వస్తువులు బీరువాలు కానీ ఏవైనా?
బీరువాలు వస్తువులు మటుకు తీయలేదని అన్నారు, మరి తెలియదు మరి.
మీకు ఇంకా లోపలికి వెళ్ళినాక ఆవిడ బాడీని చూసినాక మీకు అనుమానం వచ్చింది, మిగతా ఇంకే పరిస్థితిలో అనుమానం రాలేదు.
లేదు లేదు. చీటీ వేస్తారన్నమాట ఆవిడ. చీటీ డబ్బులు ఇంట్లో ఉన్నాయి, ఆ డబ్బులు కూడా తీసుకుని వెళ్ళిపోయారు.
చీటీల డబ్బులు కూడా తీసుకుపోయారు.
5 లక్షలు అంత ఉంటుంది తీసుకెళ్ళిపోయారు.
ఇప్పుడు ఆమె అంటే మీ మరిది గారా రమణ గారు?
మరిది గారు
ఆయన జీవీఎంసీలో.
జీవీఎంసీలో చేస్తారు.
ఎన్ని గంటలకమ్మా ఆయన మామూలుగా జనరల్గా డ్యూటీకి వెళ్ళే టైం?
డ్యూటీ ఉదయం 7 గంటలకు వెళ్ళిపోతాడండి. సాయంత్రం ఒకసారి 6 గంటలు, ఒకసారి 5 గంటలకు వచ్చేస్తారు. వచ్చే టైంలో క్యారేజ్ వంటగదిలో పెట్టారు.
నిన్న ఎన్ని గంటలకు వచ్చారు? ఆయనే కదా ఫస్ట్ చూసింది.
టైం చూడలేదు కానండి, 5, 6 అయింది వచ్చినప్పటికి. లోన్ క్యారేజ్ పెడదామనేసి వెళ్ళేసరికి బెడ్రూమ్లోని ఇలా చూసరికి శవంలా పడిపోయి ఉన్నారనమాట, ఉన్నదంట. అప్పుడు నాకు వెంటనే ఫోన్ చేశారు. వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మగారు నేను కలిపి వెళ్ళాం. వెళ్ళేసరికి ఇలా చెప్తున్నారు మన మరిది గారు. అంతే.
జనరల్ గా వీధంతా ఇంత విశాలంగా ఉంది, ఎవరింటికి ఎవరు వచ్చినా అంటే వాళ్ళు ఎవరో తెలియపోయినా కనపడతారు.
నిన్న మధ్య కొంచెం అలికిడి లేదు, అందరూ ఊర్లో వెళ్ళారన్నమాట. అక్కడ ఫంక్షన్ జరుగుతుంది, ఫంక్షన్కి వెళ్దాం అనేసి భోజనానికి వెళ్తున్నాం మేము. మా తోటకోళ్ళు వస్తుందని చూసాం, ఇంటికి చూస్తే తలుపు వేసినట్టు అనిపిస్తుంది మాకు. నాకు ఒకసారి కనబడలేదు బిడ్డ. వెళ్ళిపోయి లేదు, ఫోన్ కూడా చేసాం, ఫోన్ చేసేటడికి ఫోన్ ఎత్తలేదు. అయితే బయటికి వెళ్ళి ఉంటుందిలే అనేసి అనుకున్నాం మేము.
కానీ తల్లి ఇక్కడ వీధిలో ఎంతమంది ఉంటారు, చుట్టూ ఇల్లులు.
ఎక్కువ మంది ఉన్నారు. ఎప్పుడు కిందకి వచ్చి మాట్లాడుతుంది ఆవిడ, అలికిరిగా ఉంటది.
రావచ్చులే అనేసి ఇంకా అప్పుడు అరటిపళ్ళు తీసుకుంది. 10:30కి ఇలాగ అరటిపళ్ళే కొన్నది. కొని బయటికి వెళ్ళింది, కాయగూరలే కట్ చేసుకుంటారంట, నాకు తెలియదు, చెప్పారు కదా. ఆ టైంలో మరి జరిగిందనేది అసలు నాకు తెలియలేదు. మరి సీసీ కెమెరాల మట్టుగా అతను టోపీ పెట్టుకొని మాస్క్ వేసుకొని ఇటు అటు తిరుగుతున్నా, ఇటు పక్క అటు పక్క చూసి లోనకల్లా దూరాడు.
ఇంట్లోకి వెళ్తున్నట్టు కూడా లేదు.
లేదు, ఇంట్లో అంతే అక్కడ వరకే సీసీ కెమెరా ఉంది.
ఆ సీసీ కెమెరా వాళ్ళ ఇంటిదమ్మా, పక్క వాళ్ళ ఇంటి దాంట్లోనే.
లోనక వాళ్ళ ఇంటిదే, ఈ పక్క వాళ్ళకి ఉంది, ఆ పక్క వాళ్ళకి ఉంది, ఎదురా పాస్టర్ గారు వాళ్ళకి కూడా ఉంది. అది వెళ్ళడమే చూసాం కానీ లోనకి వెళ్ళిన తర్వాత లోన సీసీ కెమెరా లేదు. మరి ఏం జరిగింది అనేది మరి తెలియదు.
కానీ ఇంకా రాత్రి నిద్ర పట్టిందా మీ ఎవరికైనా అసలు ఇట్లా ఉంటే?
ఎవరు పడుకోలేదు, నిద్ర పట్టలేదు. 12 గంటల 12:30కి ఇక్కడే ఉన్నామండి అందరూ. వెళ్ళాం కానీ ఇంకా భోజనం తిండి తిప్పలు వరకు వేయట్లేదండి, అందరం తెలుగేసే ఉన్నాం ఇంట్లో.
అంటే రోజు మీ మధ్యన తిరిగే ఒక ఆవిడ అర్ధాంతరంగా ఇక లేదు, ఇలా జరిగింది.
బాధేనండి, బాధగా ఉంది. ఎప్పుడో ఇప్పుడు 30 సంవత్సరాలు 20 30 సంవత్సరాలు పెట్టిన ఉన్నారండి వాళ్ళు.
30 సంవత్సరాలండి.
అప్పటి నుంచి వీళ్ళ తోటకోళ్ళ ముగ్గురు, మేము అందరం మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే. అప్పుడు ఏటీ లేదు, ఇప్పుడు మరీ దారుణం అయిపోయిందండి. మరి యార్లో మరి ఇలా తయారవుతుందంటే మరి ఏం చేయలేమండి.
ఎక్కువ గంజాయి
గతంలో ఎప్పుడు ఇలా
ఏ లేదండి, ఇలాగ అవ్వలేదు అసలు.
ఇది బంగారం రేటు కూడా బాగా పెరుగుతుంది.
పెరిగిపోతుంది కదా మరి జనాలు, ఈ గంజాయి కాల్సిన వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఆరిలో మరీ దరిద్రంగా తయారయ్యిందండి.
దాన్ని బట్టి వాళ్ళు ఇలాగా ప్రవర్తిస్తున్నారండి. గంజాయి వాళ్ళు తర్వాత
మరి భద్రత ఉండాలి కదండి మాకు. పోలీసు వాళ్ళు ఎవరన్నా పెట్టన్నా భద్రత పెట్టాలి. ఇన్నాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ ఉండేదండి, బాగానే ఉండేది. ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ తీసేసిన కానీ మరి ఘోరంగా అయిపోయింది.
ఇంతకు ముందమ్మా బంగారం నగలు దోచుకొని పోను ఏదో కొట్టేసి వాళ్ళు అలా స్పృహ తప్పి పడిపోయి వెళ్ళిపోవడం అనేది ఒకప్పుడు.
ప్రాణం తీస్తారు. ఇప్పుడు ప్రాణం ఏటవుతుంది?
ఇప్పుడు ఏంటంటే జనాలు ఇప్పుడు కుర్రోళ్ళు కూడా చాలా దారుణంగా తయారయ్యారు మేడం.
డబ్బు బంగారం వచ్చుకుని వెళ్ళిపోయి ఏటొస్తుంది? పిల్లలు ఏటైపోయి ఉన్న వాళ్ళు ఉండడానికి కూడా భయపడిపోతుంది. ఇప్పుడు అందరూ డ్యూటీలకి వెళ్ళిపోతారు, ఒక్కొక్కరు ఉంటారు, ఉండడానికి కూడా భయమే ఉంటుంది.
ఇప్పుడు ఒక్కొక్కరు ఇంటిలో ఉదయం పిల్లలు అందరూ డ్యూటీలకు వెళ్ళిపోతారు మేడం.
మరి ఏ సెక్యూరిటీ లేకుండా.
మరి ఇంటిలో ఒక్కొక్కరు ఆడాలే కదా ఉంటారు. మరి ఆ టైంలో గమ్మున ఏది అవసరం వచ్చినా సరే గమ్మున కిందకు రావడము, అది చూసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే గంజా తాగిన వాళ్ళు కుర్రోళ్ళు అది చూసి ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నారా లేదని గమనిస్తున్నారు. ఒక 2-3 రోజులు గమనించి ఆ టైంలో ఇలా చేస్తున్నారు మేడం. మరి వదిలేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వీళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోతారు, ఇంట్లో ఎవ్వరు ఉండరు. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీధిలో మట్టుగా ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు ఇంటి ముందు కూర్చొని ఉంటారండి. ఈ వీధిలో ఉండడం అన్నీ ఉండదు. నిన్న ఏం జరిగిందంటే ఇక్కడ ఫంక్షన్ అవుతుంది మేడం, ఇంటి వెనకాల ఫంక్షన్ అవుతుంది. ఈ బాక్సుల సౌండ్కి నెక్స్ట్ తర్వాత వీళ్ళందరూ భోజనం వినపడదు.
ఆవిడ అరిచినా కూడా ఎవరికి వినపడదు.
వాళ్ళ ఇంటికి ఏంటంటే గ్లాస్ ఉంది, అదే అది ఉండడం వల్ల ఏమైందంటే తిన కేకలేసి ఉంటుందండి, అరగంట ఉండదు.
అవును.
అరిసింది, కాకపోతే వినబడలేదు.
అవును.
ఆ పక్కన ఎవరు లేరు, ఈ పక్కన ఎవరు లేరు మేడం. తను ఒక్కరిదే ఉంది ఇంట్లో. అలా టైంలో ఇతను మాస్క్ వేసేసుకొని కనిపించకుండా కవర్ చేసుకున్నాడు. ముఖానికి క్యాప్ పెట్టేసుకొని మాస్క్ వేసుకొని ఇతను కవర్ చేసుకొని ఆ టైంలో ఇటు అటు ఇక్కడ వీధిలో వాళ్ళందరూ భోజనాలకు వెళ్ళిపోయారు. తను ఒక్కరిదే ఇంట్లో ఉంది. వీడు ఏం చేయాలనుకుంది అలా చేసి ఆ సమయం చూశాడు మేడం, కావాలని చేశాడు. ఎందుకంటే మన 10వ తారీఖున చీటి పాడింది తను, దానివల్ల వాడు అలా చేశాడు. కానీ ఇక్కడ వీధుల్లో ఉండాలంటే చాలా భయం వేస్తుంది మేడం. ఈ వీధే కాదు, మా వీధిలో కూడా మొత్తం మా వీధి అంతా కూడా గంజాయిలు కుర్రోళ్ళు రెచ్చిపోయి ఆ కుర్రోళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియక ఆ కొండ మీదకి వెళ్ళడం, గంజాయి కాల్చడం, రావటం, బంగారం ఇప్పుడు ఈమె దగ్గర ఉన్నదనుకో ఆమె ఎటు వెళ్తుందని గమనించడం, అలా బండి మీద వెళ్ళడం, ఇలా పట్టుకొని వెళ్ళిపోవడం అలా జరుగుతుంది యార్లో.
అవును.
కానీ ఇలాగ ప్రాణం తీసేస్తారని కల్లో కూడా ఊహించలేదు మేడం.
ఏంటి మా ఒకసారిగా మీ వీధిలో ఒక మహిళ ఇంత దారుణంగా హత్యకు గురి కావటం?
హ్మ్. ఆవిడంటే అన్నిట్లో చక్కగుంటారండి. ఎవరికి కష్టమన్నా ఆవిడొస్తారు. ఆవిడకే ఇలాగయిందంటే మేమందరం బయటే ఉన్నామండి నిన్న. మా లైన్‌లో అలాగెప్పుడూ ఉండదు. ఇదే ఇంత ఫస్ట్ టైమ్ ఇలా జరగడం అంటే అన్ని ఇల్లులు చాలా సందడిగా ఉంటాం. ఏ ఫంక్షన్‌లొచ్చినా, ఏవొచ్చినా కూడాను. మేమందరం పిల్లలతో ఉన్నాం. మాకదే ఇప్పుడు చాలా భయంగా ఉంది. చాలా దీనిగా ఉంది. ఎందుకంటే పట్టపగలు ఇలా జరగడం అంటే మళ్ళీ ఏదైనా ఆవిడే ముందుకొస్తారు. ఎవ్వరికి కష్టమన్నా కూడా. అలాంటిది అప్పటికప్పుడు కనిపించి ఆవిడ కనిపించకుండా అయిపోయారంటే దారుణం. ఇది చాలా దారుణంగా ఉంది.
రోజులు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందో అని ఊహించడానికి కష్టం. ఎందుకంటే ఒక మనిషి నుంచే మరొక మనిషికి ప్రమాదం అంటే ఇలాంటి ఘటనలే చెప్పుకోవచ్చు. మహిళలు అయితే వణికిపోతున్నారు. ఎప్పుడు మా వీధిలో ప్రతి ఒక్కరూ ఉంటారు. ఇక్కడ చూడండి ఒకసారి వీధి అంతా చూస్తే గనక ఇంటి బయటే పనులు చేసుకొని బయట కూర్చుంటాము, సరదాగా మాట్లాడుకుంటాము. అలాంటిది నిన్న ఇక్కడ ఈ వీధి వెనకాతల ఒక ఫంక్షన్ అయింది, ఇదే వీధిలో ఆ చివరన కూడా ఒక ఫంక్షన్ అయింది. ఒక సైడ్ రోడ్ బ్లాక్ అయిపోయింది, అందరూ హడావిడిగా ఉన్నాం. జనరల్ గా వీళ్ళందరూ కూడా వీధిలో ఉన్న వాళ్ళు ఫంక్షన్ కంటే అందరూ మీరెప్పుడు వస్తారు మీరెప్పుడు వస్తారు అని మాట్లాడుకుంటూనే వెళ్తూ ఉంటారు. అదే టైంలో వీరందరూ ఒకేసారి వెళ్ళిపోవటం, ఆమె లక్ష్మి గారేమో 10:30 టైంలో రోడ్డు మీద ఇక్కడ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కొని పైకి వెళ్ళారు. తర్వాత నేను వస్తాను అన్నారు. వాళ్ళ తోటికోడలు కూడా కాల్ చేసినప్పటికీ ఆమె ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే ఏదో పని మీద వెళ్ళుంటారు అని అనుకున్నారు. దానివల్ల ఇంకా అలర్ట్ కాలేకపోయినటువంటి పరిస్థితి. రెగ్యులర్ గా ఎప్పుడు ఇలాంటివి జరగవు కాబట్టి ఎవరు ఊహించలేరు. అయితే వాళ్ళ భర్త రమణ గారు జీవీఎంసీలో ఎంప్లాయీ, ఆయన తిరిగి వచ్చే టైంకి ఆమె అలా విగత జీవిగా పడి ఉన్నటువంటి దృశ్యాలు. అయితే ఆమె చెప్తున్నారు తోటికోడలు, ఒకవేళ బీపీ డౌన్ అయ్యి ఏమైనా పడిపోయారేమో అని కాళ్ళు చేతులు రాసినప్పటికీ కూడా అనుమానం కలిగింది. చెవులు కట్ అయి ఉన్నాయి, మెడలో తను రెగ్యులర్ గా వేసుకున్న నల్ల పూసలు, బంగారం గొలుసు, గాజులు, ఉంగరాలు కూడా తన ఒంటి మీద లేవు కాబట్టి ఎవరో ఈ బంగారం నగలు దోచుకెళ్ళటానికి వచ్చి తనను హత్య చేసి ఉంటారు అనే అనుమానం వ్యక్తమైంది. ఆ నేపథ్యంలోనే పోలీసులు ఇమీడియట్ గా ఇక్కడికి చేరుకుని క్లూస్ టీమ్స్ కూడా, డాగ్ స్క్వాడ్ కూడా రావడం జరిగింది. ఆ ఇంటికి పక్కన ఉన్నటువంటి సీసీ కెమెరాల ఫుటేజ్లు తీస్తే ఒక అనుమానిత వ్యక్తి క్యాప్ పెట్టుకొని, బ్లూ కలర్ హుడీ వేసుకొని, అలానే మాస్క్ ధరించి అదే టైంలో రావడం గమనించారు. ఇప్పుడు ఈ CCTV Footage కూడా వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా అవసరాలు పెరుగుతున్నాయి, అక్రమంగా అడ్డగోలుగా సంపాదించాలి, దానికోసం దోపిడీ దోచుకోవడమే కాదు, అవసరమైతే మనుషుల ప్రాణాలు తీసేయడానికి కూడా బరి తెగిస్తున్న ఉదంతాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, గత కొన్ని నెలల క్రితం దువ్వాడలో వృద్ధ దంపతుల హత్య కూడా మనం చూసాం. మొత్తం ఇంటిని దోచుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలానే ఈ మధ్య రోడ్డు మీద నడుచుకుని వెళ్తూ ఉన్నటువంటి మహిళల్ని, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేస్తూ కూడా మెడల్లో ఉన్నటువంటి బంగారాన్ని దించుకొని పోతున్నారు. ఆ సమయంలో వారిపై దాడులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు, మనకు కావాల్సింది దొరుకుతుందా అనేటటువంటి దుర్మార్గమైన ఆలోచనతో అడ్డగోలు వ్యవహారాలతో ఇట్లాంటి బరి తెగిస్తున్న వాళ్ళని కట్టడి చేయాలంటే ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ ఇంకా అగ్రెసివ్ గా పనిచేయాల్సి ఉంది. మరొక వైపు ప్రతి ఇంటికి సీసీ కెమెరా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎటువైపు నుంచి ఎలాంటి వ్యక్తులు వస్తారో, ఎవరిని అనుమానించాలో తెలియదు కాబట్టి నేరస్తుల్ని ఇట్టే పట్టుకోవాలి అంటే ఈ ఘటన కూడా జరిగి మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.